నెల్లూరు జిల్లా సర్వేపల్లి నియోజకవర్గం తోటపల్లి గూడూరు మండలంలోని నరుకూరు సెంటర్లో వినాయక చవితి పండుగను పురస్కరించుకొని శుక్రవారం రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఆదేశాలతో జిల్లా జనసేన నాయకులు నాగిశెట్టి మురళీకృష్ణ ద్వారా ప్రతి నియోజకవర్గానికి వంద నుంచి రెండు వందల వరకు పంపిన మట్టి వినాయక ప్రతిమలను అందజేశారు. పర్యావరణ పరిరక్షణ కాపాడాలని వారు కోరారు. ఈ పంపిణీలో మండల జనసేన పార్టీ అధ్యక్షులు అంక్యం సందీప్ నాయుడు, మండల జనసేన ప్రధాన కార్యదర్శి రాయపు పవన్ కుమార్, ముత్యాల అమర్నాథ్ బాబు, ఆర్ సాయి, గోపి, ఎం రోహిత్, బందీల చరణ్, తలారి హేమంత్ జన సైనికులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. నేను తోటపల్లి గూడూరు జనసేన మండల ప్రధాన కార్యదర్శిగా పనిచేస్తున్నాను. నా పేరు రాయి పవన్ కుమార్. మన రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ గారు చెప్పిన ఆదేశాల మేరకు పర్యావరణమే పరిరక్షణలో భాగంగా ఈరోజు వినాయక చవితి సందర్భంగా మట్టి మంద విగ్రహాలు పంపిణీ చేయటం జరిగింది ఉచితంగా. దీనికి సహకరించిన నాగిశెట్టి మురళీకృష్ణ గారికి, అలాగే పసుపులేటి ప్రసాద్ అన్న గారికి, అలాగే తోటపల్లి గూడూరు మండల మండల అధ్యక్షుడు అంకెం సందీప్ గారికి మా ధన్యవాదాలు తెలుపుతున్నాము. అలాగే మా తోటపల్లి గూడూరు మండలం మండల జన సైనికులు, అలాగే వీర మహిళలు అందరూ దీంట్లో పాల్గొని విజయవంతం చేసింది.
ప్రజలందరికీ, తోటపల్లిగూడూరు మండలం ప్రజలందరికీ మా ముందుగా మా జన సైనికుల తరఫున వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాము. అలాగే మన డిప్యూటీ సీఎం కొణిదెల పవన్ కళ్యాణ్ గారి ఆశయాల మేరకు పర్యావరణ సంరక్షణే లక్ష్యంగా పనిచేస్తూ ఆయన ఆదేశాల మేరకు మట్టి విగ్రహాలతో వినాయకుని పూజలు నీట్గా జరుపుకోవాలని మన నెల్లూరు జిల్లా జన సైనికులు పసుపులేటి ప్రసాద్ గారు, నాగిశెట్టి మురళీకృష్ణ గారు మమ్మల్ని ఎంకరేజ్ చేస్తూ వంద నుంచి సుమారు రెండు వందల మట్టి విగ్రహాలకు పైగా ఆ మండల అధ్యక్షుడు అంకెం సందీప్ నాయుడు గారి ఆధ్వర్యంలో ఆ రాయపు పవన్ పవన్ కుమార్ సహకారంతో ఈ విగ్రహాలని ప్రజలకు ఉచితంగా పంపిణీ చేయడం జరుగుతుంది. జై జనసేన, జై పవన్ కళ్యాణ్.